అనే విషయాన్ని గుర్తించాలి. ఎందుకంటే అధికారంలో వాళ్ళు కూడా ఉన్నారనే విషయాన్ని వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి అధ్యక్ష.
ప్లీజ్ ముగిద్దామండి, ఇంకా క్లోజ్ చేద్దాం.
గౌరవ సభ్యులు మాట్లాడినప్పుడు వారు సమాధానం సభకి ప్రజలకి చెప్తే పర్వాలేదు అధ్యక్ష. ఆయన వ్యక్తిగతంగా మాట్లాడతారు అధ్యక్ష. అది చాలా ఆక్షేపణీయం అధ్యక్ష. ఆయనకి పైశాచిక ఆనందం ఉండొచ్చు, చనిపోతే చనిపోయిన వాళ్ళు కూడా సానుభూతి లేకుండా వాళ్ళని వ్యంగ్యంగా మాట్లాడొచ్చు, మాకే అభ్యంతరంలే. వాళ్ళు ప్రభుత్వం అవ్వచ్చు, అది నాకే అభ్యంతరంలే. కానీ అక్కడ పరిస్థితులు తెలుసుకోవాలి అధ్యక్ష. అచ్చెన్నాయుడు గారు మాట్లాడారు, మా ప్రాంతం తాలూకు సమస్యలు, మా ప్రాంతం తాలూకా భౌగోళిక పరిస్థితులు, వ్యవసాయ తెలుసు అధ్యక్ష. ఆ నియోజకవర్గం వెళ్ళి చూడమని అధ్యక్ష, లేకపోతే వెళ్తారు రమ్మని అధ్యక్ష. ఇప్పుడు పెట్టారు నరేంద్ర మోడీ గారు. నేను తొంభై రెండు వేల నాలుగో సంవత్సరం, రెండు వేల ఏడో సంవత్సరం నుంచే ప్రతి ఇంటికి, ప్రతి ఊరికి అక్కడ నేను నీరు ఇచ్చాం అధ్యక్ష. ప్రొటెక్షన్ వాటర్ స్కీమ్ లేని గ్రామం అంటూ ఆ నియోజకవర్గం లేదు అధ్యక్ష. ఇవాళ తెలియక మాట్లాడుతున్నారు అధ్యక్ష.
ఓకే okay, please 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 sit down.
అది అది సంబంధించిన కాదు అధ్యక్ష. వ్యక్తిగతంగా మాట్లాడడం, సభ్యులకి గౌరవ గౌరవంగా మాట్లాడి గౌరవపరంగా సభ నడుపుకోవడం మంచిదే, కానీ వ్యంగ్యంగా మాట్లాడడం, వ్యంగ్యాలు మాట్లాడడం దయచేసి దాన్ని ఆక్షేపణ అధ్యక్ష.
Please please
అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు క్లోజ్ చేయండి.
అధ్యక్ష అధ్యక్ష ఖచ్చితంగా ఖచ్చితంగా ఎందుకంటే నేను ఎవరో దాటం పోయే దానికి చెప్పట్లేదు అధ్యక్ష.
మంత్రి గారు మీరు క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
ఏ ప్రశ్న అడిగారో ఆ ప్రశ్నకి సమాధానంగా చెప్పాను. ఆ ప్రశ్న సమాధానంగా నేను ప్రాతినిధ్యం వహిస్తున్నా అన్నప్పుడు మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో ఈ పరిస్థితులు ఉన్నాయని చెప్పాను అధ్యక్ష. అది ఒకవేళ అది తప్పు అయితే వెనక్కి తీసుకుంటాను అధ్యక్ష.
Please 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 conclude please.
ఇటువంటి దారుణ పరిస్థితులు ఉన్నాయని మాత్రమే నేను చెప్పాను అధ్యక్ష.
Question number one three five two four, minister for civil supplies. Please please over, please over,
అధ్యక్ష అధ్యక్ష మొదటి
please please please. మంత్రి గారు మీరు కంటిన్యూ చేయండి.
మొదటి ప్రశ్నకు సమాచారం, అటువంటి సమాచారం ఇంకా ఏది అందలేదండి. రెండో ప్రశ్నకు సమాధానం అవునండి. ఎగుమతిదారుల గోదాములపై దాడులు నిర్వహించగా బియ్యంలో ఫార్టిఫైడ్ రైస్ కెర్నల్స్ ఎఫ్ఆర్కేలు అంటాం అధ్యక్ష, ఉన్నట్టు గుర్తించడమైంది.
ప్లీజ్ ప్లీజ్ సిట్ డౌన్
ఈసీ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు సెక్షన్ ఆర్ఏ కింద మొత్తం పదమూడు కేసులు నమోదు చేయడమైంది అధ్యక్ష. ఇందులో యాభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఏడు మెట్రిక్ టన్నులు ఆ రోజు నిల్వలు స్వాధీనం చేసుకోవడం అయింది. అయితే ఇందులో కొంతమంది గౌరవ హైకోర్టును ఆశ్రయించి వాళ్ళు రిట్ పిటిషన్లు ఫైల్ చేయగా ఇరవై ఆరు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది
please. ఆ ప్రశ్న అయిపోయిందండి, ఆ ప్రశ్న అయిపోయింది. నెక్స్ట్ అయి అది అయిపోయిందండి, అదే అయిపోయింది. ప్లీజ్
ఇరవై ఆరు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మెట్రిక్ టన్నులు ఇందులో పేదలకు అందాల్సిన పీడిఎస్ బియ్యం ఎఫ్ఆర్కే
ప్లీజ్ ప్లీజ్ అనురాధ్ గారు, ఆ ప్రశ్న అయిపోయింది, అయిపోయింది.
అధ్యక్ష
కూర్చోండి ప్లీజ్,
అధ్యక్ష ఆంధ్ర రాష్ట్రానికే అన్నపూర్ణగా నిలిచిన రెండు జిల్లాలు గోదావరి జిల్లాలు అధ్యక్ష.
ప్లీజ్ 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 చెప్పండి, ప్లీజ్ చెప్పండి.
అధ్యక్ష అధ్యక్ష ఇంకా క్వశ్చన్స్ ఉన్నాయి అధ్యక్ష, నేను చెప్ మాట్లాడాల్సినవి.
మీరు మాట్లాడతారా
వాళ్ళు చేసిన తప్పుని కప్పిపుచ్చుకో
మంత్రి గారు?
మంచి పద్ధతి కాదు అధ్యక్ష. చేసిన తప్పులకి మళ్ళీ గొడవ చేయాలి ముందే కాదు.
మీరు కూర్చోండి మేడం, మేడం కూర్చోండి. మంత్రి గారు మీరు మాట్లాడతారా?
హౌస్ ఆర్డర్లో తీసుకురండి అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష, ఏ ప్రశ్నకు సమాచారం
అయిపోయింది,
అధ్యక్ష ఏ ప్రశ్నకు సమాధానం అట్టి సమాచారం ఇంకా ఏది అందలేదు. రెండో ప్రశ్నకు సమాధానం అవునండి. ఎగుమతిదారుల గోదాములపై దాడులు నిర్వహించగా బియ్యంలో ఫార్టిఫైడ్ రైస్ కర్నల్స్ ఎఫ్ఆర్కే అంటోంది అధ్యక్ష, అవి ఉన్నట్టు గుర్తించబడింది. ఈసీ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు సెక్షన్ ఆర్ఏ కింద మొత్తం పదమూడు కేసులు మొత్తం పదమూడు కేసులు నమోదు చేయడం అయింది.
ప్లీజ్ వన్ మినిట్ ప్లీజ్. అది అవునండి, మంత్రి గారు చెప్పాను.
మరియు యాభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఏడు మెట్రిక్ టన్నులు బియ్యంని స్వాధీనం చేసుకోవడం అయింది అధ్యక్ష. అయితే ఇంతమంది ఇందులో కొంతమంది గౌరవ హైకోర్టుని ఆశ్రయించగా ఇరవై ఆరు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మెట్రిక్ టన్నులు ఎఫ్ఆర్కే కర్నల్స్ ఉన్నట్టు గుర్తించడమైంది అధ్యక్ష. గౌరవ హైకోర్టు గారి సూచనల మేరకు వీళ్ళందరినీ కూడా పదమూడు కేసులు నమోదు చేశాం అధ్యక్ష. పదమూడు కేసులు నమోదు చేసిన వ్యక్తుల పైన బ్యాంక్ గ్యారంటీలు ఎనభై మూడు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయల బ్యాంక్ గ్యారంటీలు వాళ్ళు పొందుపరిస్తే నాన్ పీడిఎస్ రైస్ అయితే ఉందో నాన్ పీడిఎస్ రైస్ని వాళ్ళకి తిరిగి ఇవ్వమని గౌరవ హైకోర్టు గారు ఆదేశాలు ఇచ్చారు అధ్యక్ష. దానికి అనుగుణంగా అక్కడ పేద ప్రజలకు అందాల్సిన ఈ బియ్యంని ఏ విధంగా వీళ్ళు దుర్మార్గంగా ఇతర దేశాలకి తరలిస్తున్నారో దానిపైన చర్యలు తీసుకోవడానికి అక్కడ చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. సి ప్రశ్నకు సమాధానం, పీడిఎస్ రైస్ అక్రమ మళ్లింపులో కొంతమంది ఎండిఓ ఆపరేటర్లు ప్రమేయం ఉంది అధ్యక్ష. వీళ్ళు ప్రత్యేకంగా పేద ప్రజలకు అందించాల్సిన ఈ బియ్యాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వేల కోట్ల రూపాయలు వెచ్చించి అందిస్తుంటే దాదాపు తొమ్మిది మంది ఎండిఓ ఆపరేటర్ల పైన అవకతవకలు పాల్పడుతున్నారు. చాలా స్పష్టమైన ఆధారాలతో వీళ్ళపైన కేసులు నమోదు చేయడం అయింది అధ్యక్ష. కాకినాడ జాయింట్ కలెక్టర్ గారు ఎనిమిది మంది ఎండిఓ ఆపరేటర్లకు